డాక్టర్ గారు, కాక్లియర్ ఇంప్లాంట్ అంటే ఏమిటి?
సో ముందుగా మనం కాక్లియర్ ఇంప్లాంట్ గురించి తెలుసుకునే ముందర అసలు నార్మల్ చెవిలో వినికిడి ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. సో మన చెవి మూడు గదులుగా డివైడ్ అయి ఉంటుంది. ఇది బయట గది, ఇది మధ్య గది, ఇది లోపల గది. సో మన శబ్దం అనేది బయట గది నుంచి కర్ణభేరి వరకు రీచ్ అవుతుంది. కర్ణభేరి బయట గదికి మధ్య గదికి మధ్యలో ఉంటుంది. సో కర్ణభేరి నుంచి మధ్య గదిలో ఉన్న ఎముకలకి, అక్కడి నుంచి లోపల గదిలో ఉన్నటువంటి నరాలకి శబ్దం అనేది రీచ్ అవుతుంది. నరాలు శబ్దాన్ని మెదడుకు తీసుకొని వెళ్తాయి. కాక్లియర్ ఇంప్లాంట్లో మనం ఏం చేస్తాము అంటే, ఇంప్లాంట్ని డైరెక్ట్గా ఈ నరాన్ని స్టిమ్యులేట్ చేసేలాగా మనం అమరుస్తాం. సో దాంతో శబ్దం అనేది డైరెక్ట్గా నరాన్ని రీచ్ అవడం వల్ల మెదడుకు త్వరగా రీచ్ అయ్యి వినికిడి అనేది బాగుంటుంది. కాక్లియర్ ఇంప్లాంట్ అనేది ఇరవై శతాబ్దంలో అతి గొప్ప ఇన్వెన్షన్. సో ఈ ఇంప్లాంట్ అంటే చిన్నపిల్ల పుట్టుకతో వినికిడి లోపం ఉన్న చిన్నపిల్లలకి ఈ ఇంప్లాంట్ని మనం సర్జరీ చేసి చెవి లోపల ఫిక్స్ చేయడం వల్ల వాళ్ళకి తిరిగి వినికిడి వస్తుంది.